ఇలాంటి విగ్రహావిష్కరణ కార్యక్రమాలు ఇంకా ప్రతి ఊరుకు ఇలాంటి విగ్రహావిష్కరణ కార్యక్రమాలు పెట్టి కురుమలకు ఐక్యం చేయాలని అందరికీ కూడా ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. జై కురుమ! జై కురుమ! జై కురుమ! జై కురుమ! జై కురుమ! కురుమల ఐక్యత! కురుమల ఐక్యత! కురుమల ఐక్యత! జై కురుమ! జై కురుమ! జై కురుమ! జై కురుమ! జై కురుమ! కురుమల ఐక్యత! కురుమల ఐక్యత! ఇలాంటి స్ఫూర్తితో ప్రతి గ్రామంలో కూడా దొడ్డి కొమురయ్య విగ్రహాలు ఏర్పాటు చేసి కురుమల ఐక్యత చాటాలని ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా కురుమలందరూ కూడా ముందు వరుసలో ఉండి మన కురుమల ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు వాక్యాలు మాట్లాడవలసిందిగా గౌరవ తుల ఉమక్క గారికి కోరుతా ఉన్నాము.
గూడెం కుల బంధువులైనటువంటి మా అన్న తమ్ములకి, మా అక్క చెల్లెళ్ళకి, గ్రామ నుంచి వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ, ముఖ్యంగా కుర్మ సంఘం జిల్లా అధ్యక్షులు కనకన్న గారు, అదేవిధంగా మాజీ సర్పంచులు ఉన్నారు, సీనియరు నాయకులు, తెలంగాణ ఉద్యమంలో చాలా కీలక భూమిక పోషించినటువంటి నాయకులు కూడా ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. సోదరులు మల్లేశం ఈ ఊరు బిడ్డ, ఇక్కడనే పుట్టి పెరిగి చదువుకొని ఇవాళ ఒక ఉన్నతమైనటువంటి పోలీస్ ఆఫీసర్గా ఈ గ్రామం నుంచే ఉండడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తూ, ఇప్పుడిప్పుడే చాలామంది యువకులు, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ కమ్యూనిటీ నుంచి అడవికే పరిమితమై గొర్రెలు మేకలను కాసుకొని మన బతికేదో మనం బతుకుతే అయిపోతుంది, మన జీవనం మనం గడుపుకుంటే అయిపోతుంది అనేటువంటి పరిస్థితి నుంచి మేము కూడా చదువుకోవాలి, మేము కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళిపోవాలి, మేము కూడా ప్రయోజకులం కావాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా యువకులు చదువుకొని వివిధ రంగాలలో అభివృద్ధిలోకి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే తమ్ముడు మల్లేశం ఇక్కడ చదువుకొని ఇవాళ పక్క జిల్లాలో ఒక సిఐగా ఉన్నత స్థానంలో ఉండడం నిజంగా చాలా సంతోషం. వారికి నేను శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ దొడ్డి కొమురయ్య విగ్రహం ఇక్కడ పెట్టుకోవడం అంటే ఆయన చేసినటువంటి మంచి పనులని, ఆయన చేసినటువంటి సమాజంలో ఉన్నటువంటి